Welcome to S10NEWS. నమస్తే అండి అందరికీ. తెలుగు ప్రజలు ఇప్పటివరకు మమ్మల్ని ఎంతో అభిమానించి, ఆదరించి మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారు మా ఛానల్ని. అండ్ చాలా వీడియోస్ వరకు మమ్మల్ని చాలా రేంజ్కి తీసుకెళ్లారు. అండ్ ఇలానే మున్ముందు మమ్మల్ని ఇంకా మంచి ముందుకు తీసుకువెళ్ళాలని, మా వీడియోస్ని ఆదరించాలి, అభిమానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఇలానే ఇదే ధైర్యంతో మీ ముందుకు ఇంకో కొత్త ఎపిసోడ్ని, అంటే కొత్త స్టోరీని, ఒక కొత్త చాప్టర్ని తీసుకురాబోతున్నాం. అదే రామాయణం. రామాయణం అనేది అందరికీ తెలుసండి, కానీ దాన్ని మీకు అర్థవంతమయ్యేలాగా, అర్థవంతమయ్యే రూపంలో మీకు రీఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. కాబట్టి రామాయణం అంటే అందరికీ తెలుసు నార్మల్గా, కానీ రాముని జీవిత చరిత్రనే అనుకుంటారు అందరూ. రామాయణం అనేసరికి రాముని యొక్క జీవిత చరిత్ర అంటారు. కానీ ఆ రామాయణంలో రాముని యొక్క జీవిత చరిత్రే కాదు, ఆ మానవుని యొక్క జీవిత చరిత్ర కూడా రామాయణం మీదే ఆధారపడి ఉంది. పసిపిల్లల నుండి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరూ చూడాల్సిన కావ్య మహాగ్రంథం రామాయణం. ఇప్పుడున్న ఆర్టిఫిషియల్ లైఫ్లో కానీ, లగ్జరీ లైఫ్లో కానీ, మెకానికల్ లైఫ్లో కానీ మనం సంస్కృతిని, సాంప్రదాయాలను, వాస్తవికతని, ధర్మాన్ని, కర్తవ్యాన్ని మర్చిపోతున్నాం. సో దాన్ని మీ ముందుకు తీసుకొచ్చి మన మానవాళి ఏంటి, మానవులంటే ఎలా ఉండాలి, మన జీవితం ఎలా కొనసాగించాలి, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని చెప్పేసి మీ ముందుకు అర్థవంతం అయ్యేలాగా ఈ రామాయణ గ్రంథాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాము. సరికొత్త ఎపిసోడ్లో మీ ముందుకు రేపటి నుండి రాబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు వాచ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వాచ్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you so much.